చూడొచ్చు ఎంత ఘోరంగా అంటే ఎంత పోటెత్తారు జనం అందరూ కూడా. వరంగల్లో నిర్వహించిన జాబ్ మేళాకు సంబంధించి ఎక్కడా కూడా ఖాళీ అయితే లేదనమాట. నిరుద్యోగులందరూ కూడా ఇలా తోసుకుంటూ తోసుకుంటూ అయితే వెళ్ళే పరిస్థితి అయితే వచ్చిందనమాట. సో ఎంత దారుణంగా ఉండడంతో ఒక్కసారిగా అందరూ కొంగ అయితే తినడం అయితే జరిగింది. ఎందుకంటే ఇంతమంది నిరుద్యోగులు ఎలా వచ్చారబ్బా అని చెప్పేసి అందరూ ఒక్కసారిగా షాక్ అయ్యారు షాక్ అయ్యారు. ఈ విధంగా మీరు ఇక్కడ చూసుకోవచ్చు. సో వరంగల్లో నిర్వహించిన జాబ్ మేళాలో ఈ విధంగా అయితే జరిగిందనమాట. బారికేడ్లు అయితే పెట్టి మరీ అక్కడైతే ఆపుతూ ఉన్నారు. ఇక్కడ మీరు చూసుకోవచ్చు బారికేడ్లు పెట్టి మరి. సో ఇదంతా కూడా మనకి వరంగల్లో జరిగిన సంబంధించి వరంగల్లో జరిగిన జాబ్ మేళాకు సంబంధించిన మాట వీరందరూ కూడా. ఇదంతా మనకు తూర్పు వరంగల్ తూర్పు నియోజకవర్గంలో నిర్వహించిన mega job mela కు నిరుద్యోగులు అయితే పోటెత్తారనమాట. జిల్లా రైల్వే స్టేషన్ సమీపంలోని ఎంకే ఎంకే నాయుడు కన్వెన్షన్ హాల్లో జాబ్ మేళను అయితే మంత్రులు కొండా సురేఖ, సీతక్క ప్రారంభించారు. యువతీ యువకులు పెద్ద ఎత్తున అయితే తరలివచ్చి వివిధ వివిధ కంపెనీలు నిర్వహించిన ఇంటర్వ్యూలో ఉత్సాహంగా పాల్గొన్నారన్నమాట. సో ఈ విధంగా హాల్ లోపలికి వెళ్ళే క్రమంలో ఉద్యోగార్థులు పోటీ అయితే పడటంతో స్వల్ప ఉద్రిక్తతలు అయితే చోటు చేసుకున్నాయి. సో తోపులాట కూడా జరిగింది. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.